మహా గొప్ప పరిశుద్ధుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 2వ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం యోబు 28వ అధ్యాయం 7వ వచనం. ఆ త్రోవ ఏ క్రూర పక్షికైనను తెలియదు, డేగ కన్నులు దాన్ని చూడలేదు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే మనకు ఒక చక్కని మార్గం అనేది ఉంది అని మనకు తెలియపరచబడుచూ ఉంటున్నది. భక్తుడైన యోబు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆకాశమందు ప్రయాణము చేసేటువంటి వ్యక్తులు కూడా అది తెలియదు, వారు కూడా దాన్ని కనుగొనలేరు. నేడైనా రేపైనా ఆ మీదటైనా యేసు రాక తప్పదు. ఆయన వచ్చినప్పుడు ఆయన రాకడలో భూమి మీద చెదిరి ఉన్నటువంటి పరిశుద్ధులందరూ కూడా ఎగిరి వెళ్ళేటువంటి మార్గమే ఆ మార్గం. బూరధ్వనించునప్పుడు రెప్పపాటున రూపాంతరము చెంది ప్రభువుని ఎదుర్కొనేటువంటి మార్గమే ఆ మార్గం. యెషయా 35:8 చూడగలిగితే అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గం, అది మార్గమున పోవారికి ఏర్పరచబడును, మూడులైనను దానిలో నడచుచు త్రోవను తప్పక యుందురు. నిజమే, ఇది భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయం. రెప్పపాటున మట్టి శరీరము మహిమను ధరించుకుంటుంది, క్షయమైనది అక్షయతను ధరించుకోగలుగుతుంది. అలాంటి వ్యక్తులందరూ కూడా ఎగిరిపోయేటువంటి మార్గమే ఆ మార్గం. ఆనాడు ఏలియా ఇదే మార్గము గుండా సుడిగాలి చేత కొనిపోబడగలిగాడు. యేసుక్రీస్తు ఆరోహణమగు సమయమున ఆసన్నమైనప్పుడు మేఘములు ఆయనను ఆవరించగలిగాయి. ఆయన కొనిపోబడి తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడు కాగలిగాడు.
ఆ దినాన లోకం మనలను చూచి విస్మయము చెందుతుంది. మేఘము వలెను ఎగయు గువ్వవలెను గూళ్లకు ఎగసివచ్చు వీరు ఎవరు? యెషయా 60వ అధ్యాయం 8. ఇది ఒక రోజున సంపూర్ణముగా నెరవేర్పులోనికి రాగలుగుతుంది. తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలుసుకుంటిని అని పరమగీతము 6:12లో మనము చూడగలం. యెషయా 68లో కూడా మనము చూడగలం. గమనించాలి, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచూ తిరిగి సీయోనుకు వస్తారని, వారి తలల మీద నిత్యానందమనేది ఉండగలుగుతుందని, వారు ఆనంద సంతోషము గల వారై వచ్చెదరని, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవునని యెషయా 35:9లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి ఆ చక్కని మార్గం ఎవ్వరికి కానీ తెలియదు. కానీ ఆ మార్గం ఆయన నమ్ముకున్న బిడలకే తెలియను. ఏదో ఒక రోజున ఈ తనువు చాలించినప్పుడు, దేవుని యొక్క పిలుపు మనం అందుకున్నప్పుడు, ఆయన మన కోసం ఏర్పరచబడిన మార్గము గుండా మనం వెళ్ళగలిగి ఆయన ఉండు స్థలములో మనము ఆయనతో కూడా తప్పనిసరిగా నివాసమనేది చేయగలుగుతాము. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమునదై ఉన్న నివాసము పరలోకమందు మనకుంటున్నది. నిజమే, నిత్యమైనదియునైన నివాసం పరలోకములో మనకుంటున్నది అని 2వ కొరింథీ 5వ అధ్యాయం 1లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, నిత్య నివాసం మనకు ఉంటున్నది. అది ఎల్లప్పుడూ మనము నివసించు పరలోక నివాసం. అది చేతి పని కాని నిత్య నివాసం. లోకమందు మనము జీవించేది కొంతకాలమే. అది దాటిపోయేటువంటి నీడవలే ఉంటున్నది. అది కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవురి వంటిదే. అది నిట్టూర్పులు విడిచినట్టుంటుంది. ఉదయమున చిగురించి సాయంకాలాన వాడిపోవు గడ్డి వంటిదే.
అందుకే మనకొక నిత్య నివాసం ఉంటున్నదని, అక్కడ ప్రభువుతో కూడా మనం నివాసం చేయగలుగుతామని పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి భక్తి కలిగిన మన జీవితాన్ని కొనసాగించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. లోకమందు మనము జీవించే కాలం కొంతకాలమే అనే విషయం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని చేత ఈనాటి వరకు ప్రేమింపబడి ఆయన భద్రతలో కాపాడబడిన నీ జీవిత భవిష్యత్తును దేవాతి దేవుడి నిత్యత్వంలోనికి తీసుకుని వెళ్ళటానికి నీ విషయంలో గొప్ప సంకల్పాన్ని దేవుడు కలిగి ఉంటున్నాడు. ఇంతవరకు యోగ్యంగా ఉండగలిగాం. ఆ యోగ్యమైన జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు కొనసాగిపోయినట్లయితే తప్పనిసరిగా దేవుడు మనకు సిద్ధపరిచిన మార్గము గుండా మనం వెళ్ళగలిగి నిత్య నివాసాన్ని మనము ఏర్పరచుకోగలుగుతాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. పరిశుద్ధులమైనటువంటి మా కోసం మీరు సిద్ధం చేసిన మార్గం ఎవరూ కనుగొనలేరు. దేవా, దాన్ని కనుగొనే మార్గం పరిశుద్ధులైన మీ బిడలైనటువంటి మాకే తండ్రి ఆగ్రహింపు ఉంటున్నది. మీరాకడ గడియలో మా కోసం సిద్ధం చేసిన మార్గము గుండా పయనించి నిత్య నివాసమైనటువంటి మీ రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి ఆ కృప మీ బిడలమైన మాకు దయచేయమని మీ దాసునిగా నా తండ్రి ప్రార్థిస్తున్నా. ఏదో ఒక రోజున తండ్రి ఈ లోకాన్ని మేము వదలాలి. ఇది శాశ్వతం కాదు. అశాశ్వతమైన ఈ లోకాన్ని విడిచి శాశ్వతమైనటువంటి మీ నిత్య నివాసంలోనికి రావటానికి మమ్మల్ని ఇంకనూ పరిపూర్ణులు చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.